Sridevi Herbal టీవీలో ఈరోజు మనం రక్తం పెరగటానికి మహిళలు అండ్ పిల్లలు తప్పనిసరిగా తీసుకోవాల్సిన ఐరన్ ఎక్కువగా ఉండే 10 బెస్ట్ ఫుడ్స్ గురించి తెలుసుకుందాం. నెంబర్ 1 పాలకూర. పాలకూరలో ఎక్కువగా ఐరన్, ఫోలైట్ ఉంటాయి. రక్తం తయారవటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. నెంబర్ 2 రాగులు. రాగులలో చాలా ఎక్కువగా ఐరన్ ఉంటుంది. రైసు, గోధుమల కన్నా కూడా 4 రెట్లు ఎక్కువగా ఉంటుంది. నెంబర్ 3 మునగాకు. మునగాకులో ఎక్కువ ఐరన్, ఫోలైటు, విటమిన్ సి రిచ్గా ఉంటాయి. నెంబర్ 4 నువ్వులు. నువ్వులలో ఎక్కువ ఐరన్, కాపరు, ఫోలైటు ఉంటాయి. ఇవి రక్తం వృద్ధి చెందటానికి బాగా ఉపయోగపడతాయి. నెంబర్ 5 గుమ్మడి గింజలు. గుమ్మడి గింజలలో ఎక్కువ ఐరన్, జింక్ ఉంటాయి. నెంబర్ 6 ఖర్జూరం. ఖర్జూరంలో ఎక్కువ ఐరన్, B6, folate ఉంటాయి. రక్తం తయారవటానికి బాగా ఉపయోగపడుతుంది. Number 7 black dry grapes, ఎండు ద్రాక్ష. ఎండు ద్రాక్షలో ఎక్కువ ఐరన్, ఫోలైట్, కాపర్ ఎక్కువగా ఉండి న్యాచురల్గా రక్తాన్ని పెంచుతాయి. Number 8 chicken liver. Chicken లివర్లో చాలా ఎక్కువ ఐరన్, B12, folate కలిగి ఉండి రక్తం వృద్ధి చెందడానికి దోహదం చేస్తుంది. నెంబర్ 9 ఎగ్ ఎల్లో. ఎక్కువ ఐరన్, B12, folate ఉంటాయి.
నెంబర్ 10 రాజ్మా. రాజ్మాలో ఎక్కువ ఐరన్, ఫోలైట్, B6 ఉంటాయి. కాబట్టి ఇవి కూడా రక్తం తయారవటానికి చాలా ఉపయోగకరం.